ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఏడు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం రూతు గ్రంథం మొదటి అధ్యాయం పదమూడవ వచనం. యెహోవా నాకు విరోధి అయ్యెను. వ్యాఖ్యానాంశం: సహింపగలిగే శోధనే. వ్యాఖ్యానాంశం: సహింపగలిగే శోధనే. వ్యాఖ్యానం: భర్తను కుమారులను పోగొట్టుకున్న రూతు కోడళ్లతో అన్నమాట, యెహోవా నాకు విరోధి అయ్యెను. అవును, అలాగనే కనిపించింది. కానీ తరువాత కార్యం వేరుగా జరిగింది కదా. నాలుగో అధ్యాయం చూస్తే, ఒక కాలమందు యెహోవా నాకు విరోధి ఆయను అన్న నయోమి తన కోడలి కుమారుని కౌగిట కరుచుకొని ఆనందించి ముందు తాను అనుభవించిన కష్టమంతా మర్చి యెహోవాను కొనియాడలేదా? ఆ మనుమడు గొప్ప దావీదుకు తాత అయ్యాడు. కాబట్టి అతడు చిన్నవాడు కాడు. కీర్తిగాంచేటటువంటి ఫలం కావాలంటే కొంతకాలం జరగాలి. అయితే ఓపికతో ఆగిన వారికి సకాలమున గొప్ప భాగ్యం తప్పక లభిస్తుంది. ఇది నిజంగా వాస్తవమైంది. దేవుని ప్రేమను గూర్చి సంశయించకండి. అసలు దేవుడు ప్రేమయై ఉన్నాడు. కానీ మానవుడు తన అక్రమాన్ని బట్టి దేవుని దెబ్బకు పాత్రుడై దెబ్బ పడే సమయంలో తన్ను తాను తగ్గించుకొని తన పాపాన్ని తెలుసుకొని దారికి రాక తన్ను కొట్టేవాణ్ణి అన్యాయంగా దూషించటానికి ఆరంభిస్తాడు. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగు చేయడు అని విలాపవాక్యములు మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో వ్రాసింది దీనికి సరిగ్గా సరిపోతోంది. క్రీస్తుని నమ్మి దేవుని బిడ్డవు కమ్ము. తరువాత తండ్రి పెట్టు శిక్ష కూడా విసుకవద్దు. గోడ అవతల ఉండేది మనకు తెలియదుగా. నయోమి దగ్గర ఉన్న పరిస్థితులను చూచి విసిగిపోయింది. దేవుడు కొంత సమయానికి సహాయంగా గొప్ప బోయజును పంపనయ్యున్నాడని ఆమెకు తెలియదాయే. ఓపికను నమ్మకమును రక్షకుని యందు ఉంచినట్లయితే గొప్ప ఫలితాలు పొందుతాం.
మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి. సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గం కలుగజేయును. శుభములతో వందనాలు.